Welcome to SAS TV. నేను మీ ఆబిద్ Hussain. ఈరోజైతే ఒక డిఫరెంట్ ఇష్యూతో మేము ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఇష్యూ ఏంటంటే కోవూరుకు సంబంధించి 21వ స్టోర్ నిర్వాహకులు, 21వ నంబర్ స్టోర్ నిర్వాహకులు మనతో పాటు భాస్కర్ ఉన్నారు. సో తనకు రావాల్సినటువంటి కమిషన్ చెల్లించడంలో అక్కడ ఉండేటువంటి డీటీ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. సివిల్ సప్లైస్ డీటీ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. దాదాపుగా 2 నెలల నుంచి తనకు రావాల్సినటువంటి కమిషన్ ఆగిపోయింది. ఈ ఆగిపోయిన కమిషన్ గురించి ప్రశ్నిస్తే గతంలో తుఫాన్లు వచ్చినప్పుడు ఏదైతే వరదలు సంభవించాయో కోవూరులో అప్పటి లెక్కలు తీసి అడుగుతూ ఉన్నారు. అయితే ఆ లెక్కలు అయితే నేను సబ్మిట్ చేయడం జరిగింది అని చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఇష్యూ ఏంటి అనేది ఒకసారి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇష్యూ ఏంటి, ఎక్కడ మీ డబ్బులు ఆగాయంటారు?
నమస్కారం అండి.
నమస్తే అండి.
దాదాపు నాకు 4-4.5 సంవత్సరం కింద పొదుపు కింద రేషన్ షాప్ వచ్చింది. కోవూరు మండలం పొడుగుపాడు 21 మా మిస్సెస్ పేరుతో.
ఓకే.
అప్పటి నుంచి నేను షాప్ నడిపిస్తా ఉన్నాను. 21 నవంబర్ తేదీ ఫ్లడ్ వచ్చింది. ఈ ఫ్లడ్ రావటం ఏంటంటే బాగా ఇప్పుడు వరకు రాలేదు. వచ్చేసి ఆ స్టోర్లో ఉన్న గోడౌన్లో ఉన్న నా స్టోర్ గోడౌన్లో ఉన్న రైస్ కానీ చక్కెర కానీ మొత్తం తడిచి బస్తాలతో కూడా పగిలిపోయి మిగిలిన తడిచి అక్కడ వాసన వస్తుందని వేరే దగ్గర పెట్టాము. వేరే దగ్గర కూడా వాసన వచ్చేసాయి పురుగులు పట్టిన తర్వాత అధికారులు. ఆ నెక్స్ట్ డే అవ్వగానే నాతో పాటు నా షాప్తో పాటు ఇంకొక 6 షాపులు, నాది కాక ఇంకా 5 షాపుల్లో కూడా సేమ్ నా అంత క్వాంటిటీ కాకపోయినా కొద్ది కొద్దిగా తడిచిపోయినాయి. వాళ్ళవి కూడా అన్నీ తడిచిపోయినాయి. అప్పుడు నేను ఉన్న అధికారులకి నేను అర్జీ రూపంలో సబ్మిట్ చేశాను. అప్పుడున్న అధికారికి అర్జీ రూపంలో సబ్మిట్ చేశాను. చక్కెర ఎంత తడిచిపోయింది, బియ్యం ఎంత తడిచిపోయింది అని నీట్గా అర్జీ రూపంలో సబ్మిట్ చేశాను.
ఓకే.
దానిపైన ఈఆర్ఓతో విచారించారు, ఆర్ఐ గారితో విచారించి అప్పుడున్న ఎంఆర్ఓ గారు క్లియర్గా రిపోర్ట్ను రాసి పంపించినారు. ఏ స్టోర్లో ఎంత తడిచిపోయిందని, ఏ స్టోర్లో ఎంత తడిచిపోయినాయి, ఏ స్టోర్లో ఎంత క్వాంటిటీ తడిచిపోయిందని పంపించినాడు.
ఓకే.
దానిపైన రిపోర్ట్ కూడా రాశారు. ఆయన నేరుగా డిఎస్ ఆఫీస్కి పంపించారు, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైకి. వాళ్ళు దానికి సంబంధించిన జాయింట్ కలెక్టర్ గారికి కలెక్టర్ గారు సబ్మిట్ చేశారు. అప్పుడున్న కలెక్టర్ గారు కూడా రాసి కమిషనర్ ఆఫీస్కి విజయవాడకి పంపించారు మొత్తము. అట్లా జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ మంత్లో నుంచి రైస్ ఎట్లాగా ఇస్తామన్నారు.
ఓ సిహెచ్ సుబ్బయ్య తహసీల్దార్ కోవూరు.
కోవూరు ఆయన పీరియడ్లో అప్పుడు రాశాడు.
సో ఆయన రాశారు. ఆయన రాసిన లెక్క ప్రకారం అయితే మీ స్టోర్లో 358 బస్తాలు, క్వాంటిటీ 17,900.
అవును,
అంటే ఇక్కడ మిగతా అన్ని 40, 50 ఉన్నాయి, మీ మాత్రం ఎక్కువ వచ్చినట్టున్నాయి, 358.
ఎక్కువ వచ్చి ఏంటంటే డిసెంబర్కి 1వ తేదీ నేను డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయాలి. మాకు ఒక వారం 10 రోజుల ముందే సరుకు ఇచ్చేస్తారు.
ఓకే.
అట్లా నవంబరు కరెక్ట్గా 20వ తేదీ నైట్ నాకు సరుకు దిగింది. 21 ఫ్లడ్ వచ్చింది.
ఓకే
ఆ టైంలో ఫ్లడ్ వస్తుందని ఎవరికి తెలియదు. ఫస్ట్ మా ఇప్పుడు జనార్దన్ రెడ్డి కాలనీకి వాటర్ వస్తుంది, దాని నాన్న మా పంచాయతీకి సంబంధించిన చంద్రమౌళి నగర్ ఉంది, అది మునిగిపోతుందని మమ్మల్ని కొద్దిగా పొలిటికల్గా తిరుగుతున్నాము కాబట్టి సోషల్ వర్క్ల కిందగా తీసుకొని అక్కడ ఉన్న ఎస్టీలు కాపాడుకునే దానికి వెళ్ళాం.
ఓకే. మీరు షాప్ నుంచి బయటకు వెళ్ళారు.
ఎస్టీలు కాపాడుకునే దానికి వెళ్ళాం. అప్పుడున్న ఎస్ఐ వెంకటేశ్వరరావు గారు అయితే ఏమి, ఎస్ఐ అప్పుడున్న పంచాయతీ సెక్రటరీ కృష్ణమూర్తి గారు అయితేమి, మా సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ అందరూ బస్సులు పెట్టి అక్కడ ఉండే వాళ్ళందరినీ తీసుకుపోయి కోవూరు గర్ల్స్ హై స్కూల్లో నేను కూర్చోబెట్టాం.
ఓకే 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 okay. సో దానివల్ల ఇక్కడ ఎక్కువ బస్తాలు తడిసిపోవడం జరిగింది. ఓకే.
దడిచిపోయింది
సో దీనికి సంబంధించి రాజేంద్రన్ ఐఏఎస్ గారు కూడా రాసున్నారు. ఓకే.
రాసున్నారు.
సో అధికారులు రాసిన తర్వాత మనం క్వశ్చన్ చేయడానికి ఏమి ఉండదు. ఓకే, రైట్.
లేదు.
అధికారులు అయితే రాస్తున్నారు.
కానీ అది క్లియర్ ఆ మిషన్ ఒకటి ఉంది, తంబేసే మిషన్, ఆ మిషన్లో క్లియర్ చేయలే, అది నాకు వాళ్ళు క్లియర్ చేయాలి, అధికారులు తీయాలి, డిఎస్ ఆఫీసులన్నా తీయాలి, విజయవాడలన్నా తీయాలి. మనం తీస్తే పోయేది కాదు. అది అట్టే పెండింగ్ చేసుకుంటూ వస్తుంది నేను ఇంతకాలం. తర్వాత ఇప్పుడున్న సిఎస్డిటి గారు, ఆమె అప్పుడున్న సిఎస్డిటి వెళ్ళిపోయిన తర్వాత ఈమె వచ్చింది, మేడం ఈ అయితే పెండింగ్ పడతా ఉంది, ఉన్నట్టుండి నీ మిషన్లో బ్యాక్లాగ్ ఎంత ఉంది సరుకు, మేము ఈ సరుకు ఇవ్వం, నీ కాడ ఉండే సరుకు ఇవ్వండి అని అన్నారు. నా కాడ ఎక్కడ ఉంది సరుకు మేడం, అది మిషన్లో ఆ రోజు నుంచి అట్టే పెట్టున్నారు, మీరు తీకిపోతుంటే నేనేం చేయమంటారు అంటే, ఇంకా లేబర్ కదా, లేబర్ గమ్ముగా ఉండరు కదా, ఇంటి పైకి రావటం ఎట్టంటే అట్ట మాట్లాడుతా అంటే నాకు మనసుకు బాధేసి నాకు వద్దని 23లో స్టోర్ నేను చేయనని
ఆరోగ్య రీత్యానా? ఓకే. ఈ రేషన్ షాప్ నడపలేకపోతున్నాను, డీలర్షిప్ రద్దు చేయండి అని కోరుతున్నాను.
ఆరోగ్యరీత్యా
ఓకే, ఇచ్చారు.
ఇచ్చుకున్నాను. మార్చలేని దాన్ని నాణ్యతనిస్తూ మళ్ళీ అప్పుడు డిఎస్ఓ గారు కొత్తగా శ్రీకాకుళం నుంచి ఒకసారి వచ్చినాడు. డిఎస్ఓ గారు, ఇప్పుడున్న ఏఎస్ఓ అంకయ్య గారు, ఇప్పుడున్న సిఎస్డి బాలకోటమ్మ గారు, వాళ్ళ అసోసియేషన్ జిల్లా సెక్రటరీ కృష్ణారెడ్డి గారు, అందరూ మా ఇంటి మా ఎండిఎం ఆపరేటరు అందరూ మధ్యాహ్నం 2 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల దాకా కూర్చొని అన్నీ చూసుకొని మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఇప్పుడు దాని తర్వాత ఇది జరిగి 2023లో మీరు చెప్పేది ఇచ్చిన తర్వాత.
ఇది ఇచ్చిన తర్వాత నేను చేయనని తర్వాత వాళ్ళందరూ వచ్చి కూర్చొని ఇంటికాడ ప్రస్తుతానికి ఇబ్బంది ఎటో నడుపు నువ్వు, నీకు ఇబ్బంది లేకుండా చేస్తామని హామీ ఇచ్చిపోయారు.
ఓకే ఓకే. రైట్.
సరేలే నేను అక్కడ నుంచి ప్రతి నెల క్వాంటిటీ వస్తూ ఉంది. కానీ నేను దీన్ని వదలకుండా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేయాల్సిన పని కూడా ఎక్స్ఎమ్మెల్యే మాజీ మంత్రులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చుట్టూ తిరిగి తిరిగి ఆయన దీనిపైన చాలా రిస్క్ తీసుకొని కలెక్టరేట్గా ఆయన పర్సనల్గా పోయి 1కి 2 సార్లు అప్పుడున్న జాయింట్ కలెక్టర్ కూర్మానందరావు గారిని కలిశాడు.
కలిసి ఒక శంకుస్థాపనకు వచ్చినప్పుడు కూడా నన్ను పిలిపించి రూమ్లో కూర్చోపెట్టి విషయం చెప్పాడు. ఎవిడెన్స్ అన్నీ కూడా సార్కు చూపించాను. అవును, ఇన్ని రోజులు ఎందుకు చూడలేదని నా ముందే అప్పుడు డిఎస్ఓ గారికో ఏఎస్ఓ గారికి ఫోన్ చేసి మాట్లాడాడు జాయింట్ కలెక్టర్. లేదన్నా నేను చేయించేస్తాను. అప్పుడు ఎమ్మెల్యే గారు మాజీ మంత్రి గారికి చెప్పాడు, ప్రసన్న కుమార్ రెడ్డి గారికి. సార్ అప్పుడు పద్మజ మేడం గారు వచ్చిన తర్వాత ఆమె రాసింది మళ్ళీ సపరేట్ అర్జీ, సుబ్బయ్య రాసింది కాక పద్మజ మేడం గారు రాశారు. ఆమె క్వాంటిటీ తగ్గించి రాసింది,
సో ఎక్కడ 359 ఉంది, ఇక్కడ 309 ఉంది, 9 బస్తాలు.
అది రాసింది.
ఓకే.
దీనిపైన పోరాటం చేసి జాయింట్ కలెక్టర్ కూర్మానందరావు గారు కూడా మొత్తం రిపోర్ట్ రాశారు. నాకు విజయవాడ నుంచి కూడా ఫోన్ చేశారు.
ఆనాటి జాయింట్ కలెక్టర్ కూడా రిపోర్ట్ రాశారు.
రాసి నాకు విజయవాడ నుంచి కూడా ఫోన్ చేశారు, నేను వర్క్ అయిపోయిందని.
ఓకే.
నేనైతే ఎట్టో రిలీజ్ చేసుకున్నాను. కూర్మానందరావు సార్ ఏ విధంగా రాశారో ఆ విధంగా నా క్వాంటిటీ వచ్చింది. నేను అది స్టాక్ పెట్టుకోమన్నాను. నా రూమ్లో ఆ స్టాక్ 15.5 టన్ను ఉండంగానే మళ్ళీ ప్రతి నెల వచ్చేది 12.5 టన్ను నీకు అలాట్మెంట్ అయ్యిందని ఎత్తుకోబొమ్మని గోడౌన్ డీటీ గారు ఫోన్ చేశారు. మేడం నాకు రూమ్ పట్టదు, ప్రస్తుతానికి ఇది డిస్ట్రిబ్యూషన్ చేస్తా, ఇది అయిన తర్వాత దింపుకుంటాను, నాకు అది వచ్చింది అనగానే అప్పుడే ఈ సిఎస్డికి చెప్పా, ఏ విధంగా వచ్చింది మేడం ఇది, అది క్లియర్ అయ్యి వచ్చిందా లేదా అంటే ఆమెకే తెలియక నాకే తెలియదు అని డిఎస్ ఆఫీసులో కనుక్కొని చెప్తాననింది బాలకోటమ్మ గారు ఆ రోజు.
ఆ రోజు.
సరే మా అందుకంటే నేను దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేశాను. ఆ నెల రావాల్సిన స్టాక్ని పోయి అడిగితే నీ మిషన్ జీరో అయిపోయింది అని. జీరో ఎట్ట అవుతుంది మేడం, మీరు ఎట్ట జీరో అవుతున్నారు, ప్రతిదాన్ని నాది ప్రతిసారి పెండింగ్ పెడుతున్నారు, నేను ఈ తలకాయ నొప్పులు పడలేకపోతున్నాను, నేను ఇంకా అడగలేను, నాకు వద్దు, మీరు ఏదన్నా చేసేసుకోండి, ప్రతిసారి నేను తిరగలేను.
రెండోసారి కూడా ఇది చెప్పారు.
రెండోసారి కూడా వద్దనేసి మళ్ళీ వద్దనేసి ఇంకా నిర్మోహమాటం లేకుండా మళ్ళీ 24లో ఇప్పుడున్న తహసీల్దార్ నిర్మలానంద బాబు గారికి ఇచ్చా.
రెండోసారి ఎప్పుడు చెప్పారు? ఓకే.
నేను చేయను, నాకు నేను మాటలు
21/10/2024, 10వ నెలలో.
ఇచ్చాను, ఇచ్చేసాను, నాకు వద్దని.
ఓకే.
అప్పుడు మళ్ళీ 2 నెలలు బతిమలాడారు. చేసి ఇక నాకు వద్దు ఈ సమస్య అని మొన్న నవంబర్కి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి.
ఇప్పుడు ఎక్కడ సమస్య ఎక్కడ వచ్చిందంటారు? ప్రాబ్లం ఏంటి ఇక్కడ ఇప్పుడు?
సమస్య ఎక్కడ వచ్చిందంటే వాళ్ళ తప్పును కప్పుపుచ్చుకొని ఇప్పుడు నాకు వద్దని రాసి ఇచ్చాను, ఇంకా ఏదో ఒక విధంగానే ఇంకా మనం వద్దని రాసి నా డీలర్షిప్ వేరే వాళ్ళకి అప్పగిచ్చేసారు, మన అట్ట వద్దని రాసి అప్పగిచ్చారు. ఆ టయానికి నాకు 95,000 రూపాయలు కమిషన్ రావాలా.
సరే, ఇది అఫీషియల్గా అప్పగిచ్చారా దీన్ని, డీలర్షిప్ని వేరే వాళ్ళకి అప్పగిచ్చారన్నారు కదా, ఎలా ఇచ్చారు అది
ఎవరికి అఫిషియల్గా పోయారో అన్అఫిషియల్గా పోయారో నాకు తెలియదండి.
మీకు తెలీదు. ఓకే
అది ప్రజెంట్ ఎంఆర్ఓ గారిని అడగాల, డిఎస్టీడీటీని అడగాల. అది అఫిషియల్గా ఇచ్చారో అన్అఫిషియల్గా ఇచ్చారో నాకు తెలియదు.
ఓకే.
నేను ఇచ్చేసి అప్పుడు ఇదే సిఎస్డిటి ఉదయాన్నే ఫోన్ చేసి అన్న నీ కాడ ఉండే మిషను కాటా అవన్నీ పలానా వాళ్ళకి సబ్మిట్ చేసేసి అని. మేడం సబ్మిట్ చేయమంటున్నారు, బాగుంది, నాకు ఈ రావాల్సిన 95,000 కమిషన్ ఎట్లా మేడం అని అన్నా. ఈమెకు ముందు ఇప్పుడుండే ఎంఆర్ఓ గారికి కూడా చెప్పా ఇది ఇచ్చేటప్పుడు, ఇది ఇచ్చేటప్పుడు సార్ నాకు 95,000 కమిషన్ రావాలి సార్. సరే ఎవరో ఒకరు తీసుకుంటారు కదా వాళ్ళ ద్వారా 95,000 రావాలి
ఎప్పుడు ఆ రోజుకి 90,000 కమిషన్ రావాలి, మీకు 95,000 రావాలి. ఓకే.
ఇచ్చారు. అడిగితే ఎవరో ఒకరికి పోతుంది కదా వాళ్ళు ఎట్టా ఇస్తారులే అని చెప్పారు. అట్లా సరే ఏదో చూడండి సార్ అనేసి వచ్చేసాను. తర్వాత ఈ మిషన్లు కాటను అన్నీ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు బాలకోటమ్మ గారిని అడిగా, అన్న నేనున్నాను కదా నీకెందుకు నేను ఇస్తాను అంటూనే కాలం వేస్తుంది. డిసెంబర్లో ఫుల్ క్వాంటిటీ వచ్చేసింది కందిపప్పు. అంటే ఆ కందిపప్పు అంతా ఏంటంటే కేవలం నా 95,000 డబ్బులు ఉన్నాయి కాబట్టి 800 కేజీలు కందిపప్పు, 700 కేజీలు చక్కెర దాకా వచ్చింది నా డబ్బులు. అంటే డీడీలు కట్టకుండా, లేదంటే డీడీలు కట్టాలి, దానికి తగ్గ అమౌంట్ కట్టాలి. అక్కడ చక్కెరకు వచ్చేసి 16 రూపాయల లెక్కన కట్టాలి, కందిపప్పుకు వచ్చేసి 66 రూపాయల లెక్కన కేజీకి కట్టాలి. అవి కడితేనే సివిల్ సప్లై నుంచి స్టోర్కి వస్తుంది.
వస్తుంది.
నా కమిషన్ అక్కడ బ్రేక్ అయ్యింది కాబట్టి నా ఎక్కువ డబ్బులు ఉన్నాయి కాబట్టి ఫుల్ క్వాంటిటీ వచ్చింది. ఆ నెలలో డిసెంబర్ నెలలో 66,790 రూపాయలు వచ్చాయి. ఆమె దగ్గర పెట్టుకుంది. ఆ రోజు నుంచి అడుగుతూనే ఉండా, మేడం నా డబ్బు లేదు మేడం, నా ఇస్తాను ఇస్తాను అంటది కానీ అసలు ఇంకా చెప్పదు,
ఓకే.
అసలు మాట చెప్పదు. మళ్ళీ జనవరిలో 36-37 వేలు వచ్చింది. దాంట్లో 1,04,000 1,05,000 డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులో 95,000 నావి. కొరవ కమిషన్ ఇప్పుడు ఎవరు చేస్తున్నారో వాళ్ళవి. అడగంగా అడగంగా మొన్న గట్టిగా ఒకసారి డిఎస్ఓ పైన చెప్పింది. నేను డిఎస్ఓ గారికి నేరుగా ఫోన్ చేసి అడిగా, సార్ ఇదేం సార్ నా డబ్బులు ఆపమన్నారంటే, నా దట్ట ఆపుతారు సార్, నా కమిషన్ ఏం సార్ ఆపేదని ఏఎస్ఓ గారికి, సారీ అంకయ్య గారికి. ఆయన నుండి నేను ఎందుకు చెప్తాను, నాకేం సంబంధం, నేను చెప్పలేదని ఆయన అన్నారు.
సో ప్రస్తుతం ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆయన ఏఎస్ఓ.
ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నారు.
ఓకే.
మరలా కూడా ఆయన ఇప్పుడుండే ఇన్ఛార్జ్ డిఎస్ఓలో ఉన్న అంకయ్య సారు మళ్ళీ ఇది 24లో నాకు వద్దు రాసి ఇచ్చేసిన తర్వాత ఈమె ఇద్దరు మళ్ళీ మా ఇంటికి వచ్చారు. ఇప్పుడున్నట్టు పోతే అట్ట దాన్ని ఏదో ఒక పరిష్కారం చేయాలి కదా అంట. నేనేం సార్ పరిష్కారం చేసేది, 21 నుంచి తిరుగుతానే ఉన్నాను, చేసుకుంది మీరు, ఇవ్వండి పూర్తి ఎవిడెన్స్, ఇప్పుడిప్పుడు అర్జీలు ఇచ్చిన అన్నీ నా దగ్గర ఉన్నాయి, నేనేది స్టేట్మెంట్ ఇచ్చేది అని నేను చెప్పాను. మా మిస్సెస్కి బాగలేక అయిపోయిన తర్వాత అప్పుడుండే అధికారులు ఏంటంటే ఈఏ అని పెట్టారు, తంబు, మిషన్కి తంబు. ఆమె తంబేస్తేనే సరుకు రిలీజ్ అవుతుంది. అసలు ఆమె కదా, ఆమె అమ్మాయిని ఎందుకు బెదిరించారని నన్ను. ఆ అమ్మాయిని బెదిరిస్తే అమ్మాయి ఎంఆర్ఓ దగ్గరకు పోయి ఏదో ఏడ్చుకుందంట, నన్ను బెదిరిస్తున్నారు సార్, మీరు 10 మాటలు వేయమంటే కదా నేను ఏలేసింది, తంబేస్తా ఉండేది, నన్ను 10 లక్షలు కట్టమంటుంటుంది అని ఆ అమ్మాయిని భయపెట్టేటప్పటికి ఇప్పుడుండే సిఎస్డిటి ఆ అమ్మాయి భయపడి 10 లక్షలు ఆ అమ్మాయిని కట్టమన్నారని ఆ అమ్మాయి కూడా నేను ఏలు ముద్ర
ఎందుకు 10 లక్షలు ఎందుకు కట్టమన్నారు?
ఇది ఇప్పుడు ఫ్లడ్లో తడిచిపోయిన రైసు ఆయనంటికి మేము కట్టాలంట.
ఆ అమ్మాయిని బెదిరించి ఆ అమ్మాయి కూడా మొన్న అర్జీ ఇచ్చింది, నా ఏలు ముద్ర కూడా నేను వేయను ఇంకా అని. ఇప్పుడు నేను లేదా చనిపోతాను సూసైడ్ చేసుకొని.
సో అన్ని షాపులు మనం లెటర్స్ కూడా చూసామన్నమాట. అన్ని షాపులు కూడా మొత్తంగా 6 షాపులు ఏవైతే ఉన్నాయో తడిసిపోయిన బియ్యానికి సంబంధించి అర్జీలు ఇచ్చారు. అయితే ఇక్కడ 4 షాపులు మాత్రం బ్యాలెన్స్ 0 చూపిస్తుంది, మిగతా 2 షాపులు మాత్రం పెండింగ్ చూపిస్తుంది. ఈ 4 షాపులు 0 ఎలా అయింది? ఎందుకంటే అది పిఎస్డి రైస్ అంటారు కదా, స్టోర్ బియ్యము, అది మళ్ళీ రిటర్న్ వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎక్కడైతే పెండింగ్ ఉందో అది అట్లనే ఉంటుంది, అది మళ్ళీ మనం రిటర్న్ పెట్టలేము కదా, మామూలు బియ్యం కొని పెట్టలేము అక్కడ. సో అది పెండింగే చూపించాలి. మొత్తంగా 6 షాపులు కూడా పెండింగ్ చూపించాలి. ఆ క్లియరెన్స్ జరిగితే 6 షాపులు క్లియరెన్స్ జరిగి ఉండాలి. సో 4 షాపులు క్లియర్ జరిగి 2 జరగలేదంటే మాత్రం ఖచ్చితంగా ఇది అనుమానించాల్సిన విషయమే. దీని మీద అయితే సిఎస్డిటి క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో మనమైతే ఆమెను మాట్లాడేటువంటి ప్రయత్నం చేసాం, కాల్ చేసాం. సో వారేదో ప్రోటోకాల్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయారు. దీని మీద అయితే సిఎస్డిటి గారు క్లారిటీ ఇస్తారని చెప్పి మనమైతే ఆశిద్దాం. మరి ఎలా జరుగుతుంది ఏంటి, ఈ 95,000 ఎప్పటికి క్లియర్ అవుతుంది, దీనికి సంబంధించి ఎక్కడ ల్యాబ్స్ జరిగింది, ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎవరి దగ్గర ఈ అమౌంట్ ఉంది అనేది ఇప్పుడు చర్చనీయాంశం. దీనికి సంబంధించి అధికారులే వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఇవాళ ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.